వేళ్ళను వత్తినప్పుడు టప్ టప్ అనే సౌండ్ ఎందుకు వస్తుంది మీకు తెలుసా? మరెందుకు ఆలస్యం, తెలుసుకుందాం రండి. 10 సంవత్సరాల లోపు పిల్లలకు మ్యాజిక్ చూపిస్తానంటూ వేళ్ళను వత్తి అప్పుడు వస్తున్న శబ్దాన్ని వినమంటే వాళ్ళు చాలా ఆసక్తితో వింటారు. 1-2 సార్లు ఒత్తడం తర్వాత కూడా టప్ టప్ శబ్దాలు నోటితో చేస్తూ వాళ్ళని మనం మభ్యపెడతా ఉంటాము. ఈ టప్ టప్ శబ్దాలు ఎందుకు కలుగుతాయి, 1-2 సార్లు ఒత్తాక ఎందుకు రావు, ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి వేలు 3 చిన్న చిన్న ఎముకలతో ఒకదానికి మరొకటి కలపబడి ఉంటుందనేది మనకు తెలుసు. ఈ మూడింటిని కలుపుతూ వంగేందుకు వీలైన ఒక పొడగాటి మజిల్ ఫైబర్స్ ఉంటాయి. వీటి వల్లనే మనం వేలిని పైకి కిందకి వంచగలుగుతున్నాం. వీటినే టెండన్స్ అని పిలుస్తారు. వేలును ఒత్తడంతో కలిగిన ఒత్తిడి వల్ల టెండన్స్ కదులుతాయి. ఈ కదలిక వల్ల అవి వాటి స్థానం నుంచి పక్కకు జరుగుతాయి. అలాంటప్పుడే మనకి సౌండ్ వస్తుంది. అవి మళ్ళీ వాటి ప్లేస్కి చేరడానికి కొంత సమయం పడుతుంది. అందుకనే ఒకసారి వేలను వత్తినప్పుడు టప్మని శబ్దం వచ్చిన తర్వాత వెంటనే వేలను ఒత్తితే రాదు. ఎప్పుడైతే టెండన్స్ తిరిగి మళ్ళీ వాటి ప్లేస్కి రీచ్ అవుతాయో అప్పుడు మనం వేలను ఒత్తితే మళ్ళీ సౌండ్ వస్తుంది. ఓకే అండి, మీకు ఇది క్లియర్ అయింది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. Bye, take care.